Legacy Telugu Stories పిల్లల నీతికథలు. చిట్టి చిలకమ్మకు సరైన పాఠం. రామాపురం శివారులో ఓ అందమైన గులాబీ తోట ఉండేది. ఆ తోటలో ఎర్ర గులాబీలు రోజూ విరబూస్తూ చూడ్డానికి ఎంతో ఆకర్షణీయంగా ఉండేవి. ఆ తోటకు దగ్గరలోనే కారువీరం అనే చిట్టడవి ఉంది. అక్కడ నుంచి నాలుగు పచ్చని చిలుకలు రోజూ ఆ తోటకి రావడం, ఎర్రటి గులాబీలతో మాట్లాడడం, తిరిగి వెళ్ళడం చేయసాగాయి. వాటిలో చిట్టి అనే చిలుకకు అల్లరి కొంచెం ఎక్కువ. ఎవరైనా ఏదైనా వద్దు అంటే లేదు అదే చేస్తాననే స్వభావం దానిది. సాయంకాలం కాగానే తోటి చిలుకలు తోట నుంచి ఇంటికి వెళదామన్నా చిట్టి మాత్రం వెంటనే బయలుదేరేది కాదు. అంత తొందరెందుకు, కాసేపటి తర్వాత వెళ్దాం అంటూ ఆలస్యం చేసేది. పక్షులైన మనం ఆహారం కోసం గాలిలో ఎగరాలి, ఆకలి తీరాక సమయానికి గూటికి చేరాలి. అంతేకాని స్వేచ్ఛ ఉంది కదా అనో తోట బావుందనో ఒకే చోట ఉండిపోతే అది మన ఉనికికే ప్రమాదం అని తోటి చిలుకలు హెచ్చరించినా చిట్టి పట్టించుకునేది కాదు. రోజురోజుకి దాని ప్రవర్తన వాటికి విసుగు తెప్పించేది. రోజులానే ఆ రోజు కూడా ఆ నాలుగు చిలుకలు గులాబీ తోటకు వెళ్ళాయి. అవన్నీ హాయిగా విహరిస్తూ పూలతో మాటల్లో మునిగిపోయాయి. చీకటి పడుతూ ఉండడంతో చిట్టి ఇక వెళదాం పదా అంటూ తోటి చిలుకలు పిలిచాయి. అది బదులివ్వలేదు సరికదా, వినిపించుకోలేదు కూడా. పెద్దల మాట పెడచెవిన పెట్టిన వారికి తగిన శాస్తి తప్పదు, మనం వెళ్ళిపోదాం పదండి అంటూ పెద్ద చిలుక మిగతా రెండింటినీ తీసుకుని బయలుదేరేసింది. చీకటి పడడంతో చిట్టి అక్కడే నిద్రపోయింది. కాసేపట్లో సూర్యోదయం అవుతుండగా చిట్టికి మెలకువ వచ్చింది. లేచి చూసేసరికి తానొక పంజరంలో ఉన్నానని అర్థమైంది దానికి. చుట్టూ చూస్తే తోటి చిలుకలేవీ కనిపించలేదు. బిక్కుబిక్కుమంటూ పంజరంలోనే రెక్కలు వేగంగా కొడుతూ తిరగసాగింది. బయటకు వచ్చే దారి కనిపించక బాధపడింది. పంజరంలోనికి ఎలా వచ్చాను? ఎదురుగా ఉన్న గులాబీ పువ్వును అడిగింది చిట్టి. నువ్వు నిద్రపోతున్న సమయంలో తోటమాలి వచ్చాడు. ఇదే సరైన సమయమంటూ నిన్ను పంజరంలో బంధించాడు సమాధానమిచ్చింది గులాబీ పువ్వు. అయ్యో, ఇప్పుడెలా? నా గూటికి చేరేదెలా? తోటి చిలకలను కలుసుకోలేనా అంటూ గట్టిగా ఏడవడం మొదలుపెట్టింది చిట్టి.
ఏడవకు చిట్టి, ఒంటరిగా ఒకే చోట ఎక్కువ సమయం ఉండటం మంచిది కాదని నీ తోటి చిలుకలు చెప్పినా నువ్వు వినిపించుకోలేదు. పంజర కష్టాలను కొని తెచ్చుకున్నావు. అలాగని నువ్వేం దిగులు పడకు. నన్ను చూడు, చుట్టూ ముళ్ళున్నా దిగులు పడను. రోజూ వికసిస్తూ చూసిన వారందరికీ ఆనందాన్ని కలిగిస్తాను. నువ్వు కూడా పంజరాన్ని అలవాటు చేసుకో. తోటమాలి పెట్టింది తిను, చెప్పింది బుద్ధిగా చెయ్యి. అప్పుడు ఏ బాధ ఉండదు. అర్థమైందా? గట్టిగా చెప్పింది గులాబీ పువ్వు. చాలు చాల్లే, పెద్ద చెప్పొచ్చావు. నీకైతే వేర్లు భూమిలో పాతుకుపోయి ఉంటాయి. ఎక్కడికి కదల్లేవు కాబట్టి నీకు బానే ఉంటుంది. రెక్కలున్న నేను అలా ఉండలేను. పంజరం నుంచి బయటపడే దారి చెప్పమంటే ఈ బందీ జీవితాన్నే అలవాటు చేసుకోమంటావా? అయినా అయినా నిన్న అని ఏం లాభం? నా స్నేహితుల మాట వినకపోవడం నాకిలా జరగాల్సిందే అంటూ మళ్ళీ ఏడవసాగింది చిట్టి. అంతలోనే చిట్టి అంటూ మూడు చిలుకలు ఒక్కసారిగా అక్కడ ప్రత్యక్షమయ్యేసరికి చిట్టికి కొండంత బలం వచ్చినట్లు అనిపించింది. మీ స్నేహం గురించి నాకు బాగా అర్థమైంది. మీ విలువ కూడా తెలిసొచ్చింది. మాట వినని నా మొండితనానికి కారణంగా పంజరంలో చిక్కుకున్నాను అని కన్నీళ్లు పెట్టుకుంది చిట్టి. బాధపడకు చిట్టి, నీలో మార్పు కోసమే మేం ముగ్గురం కలిసి ఇలా చేశాం అన్నాయి. నీలో మార్పు వచ్చింది, సంతోషం అని పంజరం తలుపు తెరిచాయవి. క్షణం ఆలస్యం చేయకుండా చిట్టి తుర్రుమంటూ ఎగిరి తోటి చిలకల మధ్యలో వాలింది. నాకు బుద్ధి వచ్చింది, ఇంకెప్పుడు ఒంటరిగా ఉండను అంటూ తోటి చిలుకలకు గులాబీ పువ్వుకు మాటిచ్చింది. చిట్టి తరువాత చిలకలతో కలిసి అడవిలోకి ఎగిరిపోయింది.